గౌతమి న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం హెచ్ఎంటీ కాలనీలో చింతల్ శెట్టిబలిజ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ ఐక్యమత్యమే మహాబలమని అన్నారు. శెట్టిబలిజ అభివృద్ధి కోసం తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా గత్తుల మీరా కుమార్ మాట్లాడుతూ కార్తీక మాసం వనభోజనానికి విచ్చేసిన చింతల్ శెట్టిబలిజ యువజన సంఘం సభ్యులు, బంధుమిత్రులకు, నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జి మీరా కుమార్, తెలంగాణ శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు, జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త, శెట్టిబలిజ కుల రాష్ట్ర నాయకులు కేవీ రావు, డివివి సత్యనారాయణ, గుబ్బాల లక్ష్మీనారాయణ, కుల బాంధవులు G Meera Kumar, C H Venkateswararao, Sheelam Srinivasarao, Chittoor Ramakrishna, M Nagaraju, V Nagaraju, K Durgaprasad, S Prakash Rao, Bhavani Shankar, G Nagababu, B Srinu, B Vasu, D Venkateswararao, K S N Murthy, P Nagababu తదితరులు పాల్గొన్నారు.
కొట్టండి దయచేసి ప్లీజ్. తర్వాత రావు గారు రావాలి.
కూడా ముందు
గారి చారిటబుల్ ట్రస్ట్ ఇప్పుడు ఒక రోజున ఆయన బర్త్డే రోజున గ్యాస్ సిలిండర్ పేలుడులో అక్కడ కూడా రెండు లక్షల యాభై వేల రూపాయలు జిఎంఆర్ ట్రస్ట్ తరపున, టీ త్రిపుల్ తరపున ఇక్కడ కలెక్ట్ చేసి అక్కడికి వెళ్ళి ఇవ్వటం. అలాగే ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తారని ఆయన పదే పదే చెప్తున్నారు. దాన్ని ఆచరించి వారికి ఆ పరమేశ్వరుడు ఈ మహా ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుడు పరమశివుడు వారికి రామదూత స్వామి వారి సంపూర్ణ అనుగ్రహంతో.
Thank you sir.
జై జై శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ. కొప్పిశెట్టి వారి.
పట్టుదల, కృషి, ఐక్యత, అభివృద్ధి గురించి బాటలో చింతల శెట్టిబలిజ యువజన సంఘం మిత్రులు అందరూ కూడా ఎంతో ఆ ఓర్పుతో, పట్టుదలతో, నిర్బంధంతో గుర్తింపు వచ్చే సంఘం లాగా చేయటం మూడు సంవత్సరాల్లో ఎవరితోటి సాధ్యమైనది కాదండి. ఈరోజు ఈరోజు ఓన్లీ చెప్పాలంటే చింతపల్లి చింతపల్లి వెంకటేశ్వరరావు గారు, అలాగే శీలం శ్రీనివాస్ గారు, చింతల యువజన సంఘం వారితోటి సాధ్యమైంది. ఇది ఎవరితోటి సాధ్యం కాదు. దాని వెనుకని మీ అందరి కృషి, మీ అందరి యొక్క ఆదాభిన అభినందనలు ఉండటం ఉండటం వల్ల ఈరోజు ఈ సంఘాన్ని మూడో సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా మరొకసారి అందరూ కూడా టీం టీం సభ్యులు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు అందరూ కూడా ఎంతో అభిమానంతో ఈ ఈ టైం వరకు కూర్చున్నందుకు మీరు కూడా ఎంతో ఓపిక తెలుసు, మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఎంతోమంది మనకి సహ సహసహకారాలు అందించిన వారికి డొనేషన్ రూపంలో కానీ లేకుంటే వేరే వేరే రూపంలో కూడా అందించిన వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్దలు కూడా ఎం సత్యనారాయణ గారు, దొండపల్లి సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు మన.